నమస్తే. పార్లమెంట్ ఎన్నికల్లో Bhuvanagiri parliament Congress party MP అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి చారిత్రాత్మక విజయాన్ని అందించిన భువనగిరి పార్లమెంట్ ప్రజలకు ధన్యవాదాలు. అదేవిధంగా 2009 నుంచి నేటి వరకు భువనగిరి పార్లమెంట్ తన భుజస్కంధాల మీద మోస్తున్న మునుగోడు ఎమ్మెల్యే, నేటి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా సొంత కాన్స్టిట్యున్సీ, ఎంపీ గారి సొంత కాన్స్టిట్యున్సీ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో 70,000 భారీ మెజార్టీ ఓట్లు అందించిన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే అన్న మందుల సామేల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వారికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. తుంగతుర్తి నియోజకవర్గం ప్రతి కార్యకర్తను, ప్రతి బిడ్డను ఏకం చేసి ఈ నేటి ఎన్నికల్లో వారు ప్రధాన భూమిక పోషించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 మంది ఎమ్మెల్యేలకు, వేముల వీరేశానికి, అనిల్ కుమార్ రెడ్డి గారికి, మల్రెడ్డి రంగారెడ్డి గారికి, బీర్ల ఐలయ్య గారికి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికకు ఇన్ఛార్జీలుగా పనిచేసిన టీపీసీసీ సభ్యులకు, టీపీసీసీ కమిటీ మెంబర్లకు, జిల్లా అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భువనగిరి పార్లమెంట్ ప్రజల తరఫున చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, నాడు టికెట్ వచ్చిన కాంచెలు నేటి వరకు వెన్నంటి పనిచేసి వారు వెంట ఉంటూ విజయంలో కీలక భూమిక పోషించిన మంత్రి గారు వెంకటరెడ్డి గారికి, దామోదర్ గారికి, ముఖ్యమంత్రి వర్యులు అన్న రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.